నమస్కారం. ఈరోజు మన పరిశీలన సిద్ధార్థ గౌతముడు బుద్ధుడుగా మారిన తర్వాత, అంటే జ్ఞానోదయం పొందిన 7 వారాల తర్వాత ఇచ్చిన రెండవ కీలక ఉపదేశంపై సాగుతుంది. దీన్ని అనాత్మలక్షణ సుత్త అంటారు. అంటే ఆత్మ లేదనే లక్షణాన్ని వివరించే సూత్రం అన్నమాట. ఇది బౌద్ధ ఆలోచన విధానంలో ఒక పెద్ద మార్పు తెచ్చింది.
అవును, నిజమే. బుద్ధుడు తన మొదటి ఉపదేశం అంటే ధర్మచక్ర ప్రవర్తన సూత్రం చెప్పినప్పుడు ఆయన మొదటి ఐదుగురు శిష్యులున్నారు కదా, కొండన్య, భద్య, వప్ప, మహానామ, అస్సజి. వారు అనిత్యత అనే ప్రాథమిక సూత్రాన్ని అప్పుడు గ్రహించారు.
అవును, పుట్టుకకు లోనైన ప్రతిదీ వినాశనానికి లోనవుతుంది అనే ఆ సత్యాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారని విన్నాము. అదొక ముఖ్యమైన ఆరంభం కదా.
ఖచ్చితంగా. కాని చూడండి, అది కేవలం ఆరంభం మాత్రమే. ఈ రెండవ ఉపదేశానికి ఒక నేపథ్యం ఉంది. బుద్ధుడు ముందుగా జీవి యొక్క స్వభావాన్ని 5 అంగాలుగా విశ్లేషించారు. వీటినే మనం పంచస్కంధాలు అంటాం.
పంచస్కంధాలు అవేంటి? కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. అవే: 1. రూపం, అంటే మన భౌతిక శరీరం. 2. వేదన, అంటే సుఖ, దుఃఖ లేదా తటస్థ అనుభూతులు, అనుభవాలు. 3. సంజ్ఞ, అంటే గ్రహింపులు, గుర్తులు పట్టడం. 4. సంఖార, అంటే మానసిక సంకల్పాలు, మనసులో ఏర్పడే నిర్మాణాలు, అలవాట్లు. ఐదవది విజ్ఞానం, అంటే స్పృహ లేదా చైతన్యం.
ఓ, అయితే ఈ 5 స్కంధాల విశ్లేషణ ఇది ఎందుకంత ముఖ్యమంటారు?
ఎందుకంటే నేను లేదా ఒక జీవి అంటే నిజానికి ఈ 5 స్కంధాల నిరంతర ప్రవాహమే. వీటి వెనుక శాశ్వతమైన మార్పులేని ఆత్మ అనే వస్తువు ఏదీ లేదు అనే విప్లవాత్మకమైన భావనను చెప్పడానికే బుద్ధుడు ఈ విశ్లేషణను ఉపయోగించారు. ఇది రెండవ ఉపదేశమైన అనాత్మలక్షణ సుత్తను అర్థం చేసుకోవడానికి ఒక పునాదిలాంటిది.
అర్థమైంది. అంటే ఈరోజు మన లక్ష్యం ఈ మూలాల ఆధారంగా అనాత్మ అంటే ఆత్మ లేకపోవడం అనే ఈ లోతైన, మరికొంచెం సవాలుగా అనిపించే భావనను విశ్లేషించడం అనమాట. ఇది అప్పటి ఆలోచనా విధానాన్ని ఎలా మార్చింది, జ్ఞానోదయ మార్గంలో దీని ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ చూద్దాం. సరే, మరి దీన్ని విడమర్చి చూద్దాం.
మంచిది. ముందుగా మనం ఉనికికి సంబంధించిన 3 ప్రాథమిక లక్షణాలను ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇవి బుద్ధుని బోధనలలో చాలా ప్రత్యేకమైనవి. అవి అనిత్యత అంటే అశాశ్వతత్వం, దుఃఖం అంటే అసంతృప్తి లేదా బాధ, మరియు అనాత్మ అంటే ఆత్మ లేకపోవటం. ఈ మూడు ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి, విడదీయలేం.
అనిత్యత, దుఃఖం ఈ రెండూ బహుశా వేరే తత్వాల్లో కూడా వినిపిస్తాయేమో. కానీ ఈ అనాత్మ అనేది చాలా విలక్షణంగా అనిపిస్తుంది. ఈ మూడింటి మధ్య సంబంధమేమిటి?
చూడండి, అనిత్యత అంటే ప్రతిదీ నిరంతరం మారుతూ ఉండటం. కేవలం బయట వస్తువులే కాదు, మన ఆలోచనలు, మన భావోద్వేగాలు అన్నీ క్షణక్షణానికి మారిపోతూ ఉంటాయి. ఏదీ శాశ్వతం కాదు. ఇలా అశాశ్వతమైన, నిరంతరం మారుతున్న వాటిని పట్టుకోవాలని చూడటం, వాటిపై ఆధారపడటం సహజంగానే అది అసంతృప్తికి అంటే దుఃఖానికి దారితీస్తుంది కదా. ఎందుకంటే మన ఆధీనంలో లేని వాటి నుండి శాశ్వత సుఖం ఎలా ఆశిస్తాం?
సరిగ్గా. ఇక్కడే అనాత్మ అనే భావన వస్తుందనుకుంటా.
ఖచ్చితంగా. బుద్ధుడు అడిగిన ప్రశ్న అదే. అనిత్యమైన, అసంతృప్తికరమైన ఈ భౌతిక, మానసిక ప్రక్రియల స్కంధాల ప్రవాహంలో ఎక్కడైనా శాశ్వతమైన, మార్పులేని, స్వతంత్రమైన నేను లేదా ఆత్మ, సత్తా అనేది ఉందా? ఆయనిచ్చిన సమాధానం లేదు. ప్రాణులున్నా, నిర్జీవ వస్తువులైనా దేనిలోనూ అలాంటి శాశ్వతమైన మూలసత్తా లేదు. ఇది చాలా మతాలు చెప్పే శాశ్వత ఆత్మ లేదా జీవాత్మ సిద్ధాంతానికి పూర్తిగా వ్యతిరేకం.
ఆహా, ఇక్కడ విషయం చాలా ఆసక్తికరంగా మారుతోంది. అంటే మనం నేను అనుకునేది ఒక రకమైన భ్రమ. మరి ఈ అనాత్మ లక్షణ సుత్తంలో బుద్ధుడు ఈ వాదనను తన శిష్యులకు ఎలా వివరించాడు? దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
ఆ సుత్తం నిర్మాణం చాలా తార్కికంగా ఒక సంభాషణలాగా సాగుతుంది. బుద్ధుడు తన ఐదుగురు శిష్యులను ఉద్దేశించి ఒక్కో స్కంధాన్ని తీసుకుని ప్రశ్నిస్తారు. ఉదాహరణకు మొదటి స్కంధం రూపం, అంటే భౌతిక శరీరం. దాన్ని తీసుకుని ఇలా అడుగుతారు, భిక్షువులారా, ఈ రూపం శాశ్వతమా లేక అశాశ్వతమా? అప్పుడు శిష్యులు తమ అనుభవం పరిశీలన ద్వారా సమాధానమిస్తారు, అశాశ్వతం భగవాన్.
సరే, తర్వాత?
సంతృప్తికరమా అని అడుగుతారు. దానికి వాళ్ళు అసంతృప్తికరం భగవాన్ అంటారు. ఎందుకంటే నిరంతరం మారేది, చివరికి నశించేది, అది శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేదు కదా.
అవును. ఇక ఆఖరి చాలా కీలకమైన ప్రశ్న వస్తుంది.
అదే, అశాశ్వతమైన, అసంతృప్తికరమైన, నిరంతరం మార్పుకు లోనయ్యే స్వభావం గల ఈ రూపాన్ని చూసి ఇది నాది, ఇది నేను, ఇది నా ఆత్మ అని పరిగణించడం సరైనదేనా అని బుద్ధుడు ప్రశ్నిస్తారు. దానికి శిష్యులు చాలా స్పష్టంగా నిజంగా కాదు భగవాన్ అని ఒప్పుకుంటారు.
అంటే ఈ లాజిక్ ద్వారా భౌతిక శరీరం నేను కాదు, నాది కాదు అని నిరూపించారన్నమాట. ఇదే పద్ధతిని మిగిలిన 4 స్కంధాలు కూడా అప్లై చేశారా?
సరిగ్గా అదే చేశారు. బుద్ధుడు ఇదే తర్కాన్ని, ఇదే ప్రశ్నల పరంపరను మిగిలిన 4 స్కంధాలకు వేదన, అనుభూతులు, సంజ్ఞ, గ్రహింపులు, సంఖార, మానసిక నిర్మాణాలు మరియు విజ్ఞానం, చైతన్యం వీటన్నింటికీ వర్తింపచేశారు. ప్రతి స్కంధం అనిత్యమని, దుఃఖహేతువని, మార్పు చెందే స్వభావం కలదని, కాబట్టి వాటిలో దేనిని ఇది నాది, ఇది నేను, ఇది నా ఆత్మ అని భావించకూడదని తార్కికంగా నిరూపించారు. గతం, వర్తమానం, భవిష్యత్తు ఎక్కడున్నా, ఎలాంటి స్కంధమైనా, స్థూలమైన, సూక్ష్మమైన, లోపలున్నా, బయట ఉన్నా అన్నింటినీ ఇదే దృష్టితో చూడాలని చెప్పారు.
మరి ఈ రకమైన విశ్లేషణ ఇది శిష్యుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపింది? ఇది కేవలం ఒక ఇంటలెక్చువల్ ఎక్సర్సైజ్ లాంటిదా, లేక అంతకు మించి ఏమైనా జరిగిందా?
లేదు లేదు, ఇది కేవలం మేధోపరమైన అంగీకారం కాదు, అంతకు మించి. ఈ లోతైన విశ్లేషణ వారిలో ఒక పెద్ద పరివర్తనను తీసుకొచ్చింది. వాళ్ళు ఐదు స్కంధాల నిజస్వభావాన్ని, అంటే వాటి అనిత్యత, అసంతృప్తి, అనాత్మత, వీటిని చాలా స్పష్టంగా చూడగలిగారు. దాని ఫలితంగా ఆ స్కంధాల పట్ల వారికి విరక్తి, నిబ్బిద కలిగింది. అంటే వాటిమీదున్న గాఢమైన అనుబంధం, అజ్ఞానంతో కూడిన ఆ పట్టుదల, అది సడలిపోయిందనమాట.
ఓ, ఆ విరక్తి అది దేనికి దారితీసింది?
విరక్తి నుండి రాగరాహిత్యం, విరాగా వచ్చింది. అంటే అనుబంధం, ఉద్వేగాలు లేకపోవడం. రాగరాహిత్యం నుండి విముక్తి లభించింది. తాము సంసారచక్రం నుండి విముక్తి పొందామని, పునర్జన్మకు కారణమయ్యే కర్మబంధాలు ఇక లేవని వారికి స్పష్టమైన జ్ఞానం, విముక్తి జ్ఞానదర్శన కలిగింది.
వారు తమ విముక్తిని ఎలా వ్యక్తం చేశారు? వాళ్ల మాటల్లో ఎలా చెప్పారు?
వాళ్ళు ఇలా గ్రహించారు: జననం అంతమయింది, పవిత్ర బ్రహ్మచర్య జీవితం గడపబడింది, చేయవలసింది చేయబడింది, ఈ దుఃఖస్థితికి తిరిగి రావడానికి ఇక ఏమీ మిగిలిలేదు. ఈ ఉపదేశం తర్వాత ఆ ఐదుగురు శిష్యులు కూడా అర్హతులుగా మారారు. అంటే అప్పటికి ప్రపంచంలో బుద్ధునంతో కలిపి మొత్తం ఆరుగురు అర్హతులు, అంటే సంపూర్ణ జ్ఞానోదయం పొందినవారు ఉన్నారన్నమాట. ఇది అనాత్మజ్ఞానం యొక్క శక్తిని చూపిస్తుంది.
అవును.
ముఖ్యంగా సంసారంలో మనల్ని బంధించే 10 సంయోజనాలు లేదా సంఖ్యలున్నాయి కదా, వాటిలో శాశ్వతమైన ఆత్మ ఉంది అనే తప్పుడు నమ్మకం, సక్కాయ దిఠి, ఇదే మొదటిది, చాలా బలమైనది కూడా. ఈ అనాత్మలక్షణ సుత్త ఆ మొదటి సంఖ్యలను ఛేదించడానికి నేరుగా సహాయపడింది.
అయితే శాశ్వతమైన ఆత్మ లేదు అనే ఈ సిద్ధాంతం ఇది చాలామందికి, ముఖ్యంగా వేరే నమ్మకాలున్న వాళ్లకి కొంచెం నిరుత్సాహపరిచేదిగా అనిపించవచ్చు, లేదా శూన్యవాదంలాగా, నిహిలిజంలాగా అనిపించవచ్చు. ఈ విమర్శను ఎలా చూడాలి?
అవును, ఆ విమర్శ ఉంది. సహజమే. ఆత్మ లేకపోతే ఇక నైతికతకు ఆధారంలేంటి? మనం చేసే పనులకు బాధ్యత ఎవరిది? జీవితానికి అర్థమేమిటి? ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. కొందరు దీన్ని ఒక నిహిలిస్టిక్ సిద్ధాంతంగా, అంతిమంగా అర్ధరహితమైనదిగా భావిస్తారు.
కాని బౌద్ధ దృక్కోణం దీనికి భిన్నంగా ఉంటుంది, అంతేనా?
పూర్తిగా భిన్నం. బౌద్ధం ప్రకారం అనాత్మ సిద్ధాంతం నిరాశకు కాదు, అది అత్యున్నత బాధ్యతకు దారితీస్తుంది.
ఎందుకంటే ఆలోచించండి, మన సుఖదుఖాలకు, మన భవిష్యత్తుకు మనమే బాధ్యులం. మనల్ని రక్షించడానికో శిక్షించడానికో శాశ్వతమైన ఆత్మ లేదా బయటి దైవశక్తి లేనప్పుడు మన ఆలోచనలు, మన మాటలు, మన చేతలే మన గతిని నిర్దేశిస్తాయి. ఇది ఒక రకంగా గొప్ప స్వేచ్ఛనిస్తుంది, ప్రోత్సాహాన్నిస్తుంది. ఎందుకంటే మార్పనేది మన చేతుల్లోనే ఉంది. ఇది నిజమైన సంతృప్తికి, శాంతికి మార్గం చూపుతుంది.
మరి దీనంతటి అర్థమేమిటి? అంటే శాశ్వత ఆత్మ సిద్ధాంతం వల్ల వచ్చే సమస్యలకు అనాత్మ సిద్ధాంతం ఒక రకమైన పరిష్కారం లాంటిదా?
ఒక్క విధంగా చెప్పాలంటే అవుననే చెప్పాలి. చూడండి, ఆత్మ ఉందనే నమ్మకం కొన్నిసార్లు బాహ్య రక్షకుల మీద ఆధారపడటానికి దారితీయొచ్చు. దేవుళ్లను ప్రార్థించడం, బలులివ్వడం ఇలా. అలాగే నా మార్గమే గొప్ప అనే అహంకారానికి, ఒక్కోసారి మత ఘర్షణలకు కూడా దారితీసే ప్రమాదముంది. మరోవైపు దీనికి ప్రతిచర్యగా వచ్చిన భౌతికవాదం, అంటే కేవలం పదార్థమే సత్యం, చైతన్యానికి నైతిక విలువలకు స్థానం లేదు అనడం, అది కూడా ఒక ఎక్స్ట్రీమ్. అది కూడా దుఃఖాన్ని తీసివేయదు. బౌద్ధం ఈ రెండు అంత్యాలను వదిలి మధ్యే మార్గాన్ని చూపుతుంది.
ఆ మధ్య మార్గం అంటే ఈ అనాత్మ సత్యాన్ని మనమే స్వయంగా తెలుసుకోవడమా? ఇది కేవలం థీరీగా కాకుండా అనుభవంగా ఎలా మారుతుంది?
ఇది కేవలం సిద్ధాంతం కాదు, గుడ్డి నమ్మకం అస్సలు కాదు. బుద్ధుడు ఎప్పుడూ నేను చెప్పానని నమ్మేయండి అని అనలేదు. ఏహి పస్సికో, రండి మీరే చూడండి అన్నారు. దీన్ని మనమే ధృవీకరించుకోటానికి మార్గముంది. అదే ఆర్య అష్టాంగ మార్గం. ముఖ్యంగా అందులో సమ్యక్ స్మృతి, సతి అంటే నిరంతర జాగరూకత, మరియు సమ్యక్ సమాధి, విపశ్యన ధ్యానం. వీటి ద్వారా మన అనుభవాలను క్షణక్షణం గమనిస్తూ వాటి అనిత్య, దుఃఖ, అనాత్మ స్వభావాన్ని మనమే స్వయంగా దర్శించవచ్చు.
శరీరం, మనసుల విషయంలో ఈ అనాత్మసూత్రం ఎలా వర్తిస్తుంది? అంటే మనకు దేనిమీద కంట్రోలుంది, దేనిమీద లేదు?
మన భౌతిక శరీరం, రూపస్కంధం తీసుకుందాం. దానిమీద మనకు పూర్తి కంట్రోలుందా? లేదు. అది జబ్బుపడుతుంది, ముసలిదవుతుంది, చివరికి చనిపోతుంది. మనం ఎంత కోరుకున్నా దాన్ని శాశ్వతంగా ఉంచుకోలేం. ఇది నా శరీరం అని మనం వ్యవహారంలో అంటాం, కాని నిజానికి అది మన పూర్తి ఆధీనంలో లేదు.
సరే, మరి మానసిక అంశాలు, వేదన, సంజ్ఞ, సంఖార, విజ్ఞానం, వీటి సంగతేంటి?
ఇక్కడే మన బాధ్యత, మార్పుకు అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తాయి. మన అనుభూతులు, గ్రహింపులు, సంకల్పాలు, చైతన్యం ఇవన్నీ క్షణక్షణానికి మారుతూ ఉంటాయి. అవి కొన్ని మూల కారణాలపై ఆధారపడి ఉంటాయి. వీటిని బౌద్ధ పరిభాషలో కుశల అంటే ఆరోగ్యకరమైన, ప్రయోజనకరమైన మరియు అకుశల అనారోగ్యకరమైన, హానికరం మూలాలు అంటారు.
ఆ అకుశల మూలాలు అవేమిటి? అవి మనని ఎలా ప్రభావితం చేస్తాయి?
ప్రధానంగా మూడు అకుశల మూలాలున్నాయి. అవి లోభం, రాగం, అత్యాశ, అనుబంధం, ద్వేషం, దోషం, కోపం, వికర్షణ మరియు మోహం, అవిద్య, భ్రమ, వస్తువుల యథార్థ స్వభావం తెలియకపోవడం, ముఖ్యంగా అనాత్మ సత్యం తెలియకపోవడం. ఈ మూలాలు మనస్సులో యాక్టివ్గా ఉన్నప్పుడు అవి మన ఆలోచనలను, మాటలను, చేతలను అంటే కర్మలను కలుషితం చేస్తాయి. ఇవి ఇప్పుడు భవిష్యత్తులో కూడా దుఃఖానికి, నెగటివ్ ఫలితాలకు దారితీస్తాయి.
అయితే?
అయితే ఇక్కడ ఆశ్చర్యపరిచే ఆశాజనకమైన విషయమేంటంటే ఈ అకుశల మూలాలు శాశ్వతం కావు, అవి ఫిక్స్డ్ కావు. వాటిని బలహీనపరిచి వాటి స్థానంలో కుశల మూలాలను పెంపొందించుకునే అవకాశం మనకుంది.
కుశలమూలాలు అంటే?
అవి అకుశల మూలాలకు వ్యతిరేకమైనవి. అలోభం అంటే లోభం లేకపోవడం, ఉదారత, త్యాగం, అద్వేషం అంటే ద్వేషం లేకపోవడం, మైత్రి, కరుణ, మెత్త మరియు అమోహం అంటే మోహం లేకపోవడం, ప్రజ్ఞ, జ్ఞానం, పజ్ఞ. అంటే మనం స్పృహతో ప్రయత్నపూర్వకంగా మనసులో ప్రేమ, కరుణ, ఉదారత, వివేకం ఇలాంటి మంచి లక్షణాలను పెంచుకోవచ్చు. ఇది మన మానసిక స్థితిని, తద్వారా మన కర్మలను, మన అనుభవాలను మారుస్తుంది. ఇక్కడే అనాత్మ సిద్ధాంతం మనకు బాధ్యతను, ఆశను ఇస్తుంది.
అంటే మార్పు సాధ్యమే, కానీ దానికి మన ప్రయత్నం కావాలి. ఊరికే కోరుకుంటే జరగదు అన్నమాట.
ఖచ్చితంగా. ధమ్మపదం 276లో చాలా స్పష్టంగా ఉంటుంది. ప్రయత్నం మనమే చేయాలి. తథాగతులు, బుద్ధులు కేవలం మార్గాన్ని మాత్రమే చూపగలరు. ఆ ప్రయత్నమే ఆర్య అష్టాంగ మార్గాన్ని అనుసరించడం, శీలం, సమాధి, ప్రజ్ఞలను అభ్యసించడం.
మరి ఈ మార్పు, ఈ శుద్ధీకరణ ఇది ఒక్కసారే అయిపోతుందా, లేక నెమ్మదిగా జరుగుతుందా?
లేదు, ఇది నెమ్మదిగా, క్రమంగా జరిగే ప్రక్రియ. ఇంకో ధమ్మపద వాక్యముంది, 239. ఒక తెలివైన వ్యక్తి తనలోని మలినాలను క్రమంగా, కొద్ది కొద్దిగా ఎప్పటికప్పుడు తొలగించుకోవాలి. ఎలాగైతే ఒక కమ్మరి వెండిలోని మలినాలను తొలగిస్తాడో అలాగా. దీనికి ఓర్పు కావాలి, పట్టుదల కావాలి, నిరంతర సాధన కావాలి.
సరే, తిరిగి అసలు ప్రశ్నకొస్తే, ఈ ఆత్మ అనే భావన, ఈ అనుభూతి ఎందుకు ఇంత బలంగా ఉంటుంది మనలో? అది కేవలం ఒక భ్రమేనా?
బౌద్ధ దృష్పథం ప్రకారం అవును. నేను ఉన్నాను, ఇది నాది అనే ఈ శాశ్వతమైన ఆత్మభావన పూర్తిగా ఆత్మాశ్రయమైనది, అంటే సబ్జెక్టివ్. ఇది అనాదిగా వస్తున్న అజ్ఞానం, అవిద్య అనే మూలం నుండి పుడుతుంది. లోభం, ద్వేషం, మోహం లాంటి అకుశల మూలాలతో పాటు కొన్నిసార్లు పుణ్యకార్యాలు చేసి స్వర్గానికి వల్లాలనే కోరికలాంటి సంసారిక కుశల మూలాల ద్వారా కూడా ఈ నేను అనే భావన పోషించబడుతుంది, బలపడుతుంది.
ఇక్కడ ఒక చాలా గంభీరమైన, లోతైన వాక్యముంది. బహుశా దీన్ని అర్థం చేసుకోవడం కష్టమేమో మొదట. అదేంటంటే, కేవలం దృగ్విషయాలు మాత్రమే కొనసాగుతాయి. అంటే చేసేవాడు, కర్త అనే శాశ్వత వ్యక్తి లేడు. కేవలం షరతుల మీద ఆధారపడి జరిగే చర్య, కర్మ ఉంది. అనుభవించేవాడు లేడు, కేవలం అనుభవం ఉంది. ఆలోచించేవాడు లేడు, కేవలం ఆలోచన, సంఖార విజ్ఞానముంది. ఇది అనాత్మ సిద్ధాంతం యొక్క పరాకాష్ఠ అని చెప్పొచ్చు.
అద్భుతం! ఈ అనాత్మ లక్షణ సుత్తం ద్వారా బుద్ధుడు అందించిన విశ్లేషణ నిజంగా చాలా లోతైనది. మనమింతసేపు చర్చించుకున్న దాని సారాంశం ఒక్కసారి చూస్తే, ఈ సిద్ధాంతం శాశ్వతమైన మార్పులేని ఆత్మ అనేదాన్ని తిరస్కరిస్తోంది. జీవిని కేవలం 5 స్కంధాల అంటే భౌతిక, మానసిక అంశాల నిరంతర ప్రవాహంగా పరిగణిస్తోంది. ఈ ప్రవాహం క్షణక్షణానికి మారుతూ కుశల అంటే ఆరోగ్యకరమైన మరియు అకుశల అంటే హానికరమైన మానసిక మూలాల ద్వారా ప్రభావితమవుతోంది.
కనీసం మేధోపరంగానైనా గ్రహించడం బౌద్ధమార్గంలో ముందుకు వెళ్లడానికి, దుఃఖ విముక్తిని సాధించడానికి అత్యంత కీలకం. ఇది నేను, నాది అనే అహంకారాన్ని, అనుబంధాన్ని నెమ్మదిగా తగ్గిస్తుంది. మన పనులకు మనమే బాధ్యులం అనే స్పృహను పెంచుతుంది. అంతిమంగా ఇది నిజమైన సంతృప్తి, నిర్లిప్తత, ప్రశాంతత, శాంతి వీటిని పెంపొందిస్తుంది.
ఇది నిజంగా మనల్ని బాగా ఆలోచింపజేస్తుంది. సరే, ఈరోజు విన్నవారి కోసం ఒక తుది ఆలోచనతో ముగిద్దామా? మనం మూలాల్లో చూసినట్టుగా శాశ్వతమైన చేసేవాడు లేదా అనుభవించేవాడు లేనప్పుడు, కేవలం కారణ కార్య సంబంధాలపై ఆధారపడిన చర్యలు, ఆలోచనలు, అనుభవాల ప్రవాహం మాత్రమే నిరంతరం కొనసాగుతున్నప్పుడు కేవలం దృగ్విషయాలు కొనసాగుతాయి అన్నరే అలా. మరి కాలక్రమేణా మనం నిర్మించుకునే వ్యక్తిగత గుర్తింపు, పర్సనల్ ఐడెంటిటీ లేదా నైతిక జవాబుజారీతనం, మోరల్ అకౌంటబిలిటీ లాంటి భావనల యొక్క నిజమైన స్వభావం ఏమిటి? ఈ ప్రశ్నపై కాస్త ఆలోచించండి. వచ్చేవారం మరో అంశంతో కలుద్దాం.